కర్నూలు రూరల్ మండలం బీతాండ్రపాడు గ్రామంలో ఫిబ్రవరి ఏడున హలో మాదిగా చెలో హైదరాబాద్ కార్యక్రమం పోస్టర్లను విడుదల చేశారు. పేరుపోగు పెద్ద లక్ష్మణ మాట్లాడుతూ రాజ్యాధికారం అంతిమ లక్ష్యంతో పోరాటం సాగుతుందని, ఎస్సీ వర్గీకరణ అమలు చేయడం తథ్యమని, మాల సోదరుల వర్గీకరణకు అడ్డుపడడం బాధాకరమని, మాతో కలిసి రావాలని లేకపోతే సమాజంలో మాతో కలిసి రావాలని లేకపోతే సమాజంలో మాలలు వే
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అన్నా.
అందులో భాగంగా ఫస్ట్ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏదైతే ఉందో ఎస్సీ వర్గీకరణ చేసి నేను నిరూపించుకుంటానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడినారు. మరి మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు రిజర్వేషన్ పై నోరు విప్పడం లేదు. కాబట్టి మా నేత మందకృష్ణ మాదిగ గారు వేల గొంతులు లక్షల డబ్బుల ప్రోగ్రాం ఏదైతే పెట్టినాడో ఈ ప్రోగ్రాంకి ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు సన్నద్ధమవుతున్నాయి. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారిని మేము హెచ్చరిస్తున్నాం, అయ్యా నువ్వు అసెంబ్లీ సాక్షిగా మాట ఇచ్చావు, మాట తప్పితే మాదిగలు నువ్వు ఇచ్చిన మాట కట్టుబడితే మాదిగలు నీకు స్వాగతిస్తారు, లేదంటే నీ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి ఇదే నీకు చావు డబ్బవుతుందని మేము హెచ్చరిస్తున్నాం. నా పేరు కాశపోకు సూర్యమాదిగ, ఎంఎస్పి జిల్లా అధికార ప్రతినిధి. ఓకేనా?
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో రచ రాసినటువంటి పదహైదు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో అన్ని కులాలకు సమానంగా అందాలని చెప్పేసి మహాజన నేత గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు గత దశాబ్దాల కాలం నుంచి ఎస్సీ వర్గీకరణపై ఎన్నో పోరాటాలు చేశాడు. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో కృష్ణ మాదిగ గారి న్యాయమైన డిమాండ్ని, ఇది అణగారిన జాతులకు ఇది ఖచ్చితమైన న్యాయమైన డిమాండ్ అని చెప్పేసి భారతదేశంలోనే అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆగస్టు
ఏడో తేదీన హైదరాబాదులో ప్రపంచమే హైదరాబాద్ వైపు, తెలుగు రాష్ట్రాల వైపు మాదిగలు అసలు డప్పు కొడితే ఎట్లుంటుందో, లక్షల డప్పులు ఒక ఊరిలో ఒక పెళ్లికి ఒక పది డప్పులు కొడితేనే ఆ ఊరల్లా మొత్తం వినపడుతుంది. లక్షల డప్పులు హైదరాబాద్ నగరంలో కొడితే మొత్తం ప్రపంచానికి వినపడేటట్లు కృష్ణమాదిగ గారు ఇచ్చిన ఈ పిలుపుకు కర్నూలు అదే కర్నూలు జిల్లా నుంచి లక్షలాదిగా అదే తరలి పో తరలి రావాలనే పిలుపు కోసము ప్రతి వార్డులో మేము ఈ కార్యక్రమం చేపట్టినాం. కాబట్టి ప్రతి మాదిగ సోదరుడు ఇంటికి ఒక డప్పు తగిలించుకొని రేపు ఫిబ్రవరి ఏడో తే ఫిబ్రవరి ఏడో తేదీన చలో హైదరాబాద్ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు రావాలని, ఇది అందరి అందరి విజయమని. ఎందుకంటే వర్గీకరణ సా సాధించిన ఆనందంలో ఉండాం కాబట్టి ప్రతి ఒక్కరు ఆనందం పంచుకునే ఈ ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క మాదిగ దిగ్విజయంగా చేస్తారని కూడా అందరికి తెలియజేస్తూ నా పేరు రాజపడి ఆనంద్ మాదిగ, ఎంఎస్పి జాతీయ నాయకుడు.